నమస్తే KADAPA VARTHA. దేశానికి జీవనాడి అయినటువంటి గ్రామాలు గతంలో నిర్వీర్యమై ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కానీ ఫోర్టీన్త్ ఫైనాన్స్కి సంబంధించిన నిధులన్నీ గతంలో ప్రభుత్వం సరిగా సక్రంగా గ్రామ పంచాయతీలకి అందజేయలేదని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. కానీ ఈ మధ్య కాలంలోనే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్కి సంబంధించిన ఫండ్స్ గ్రామాలకి అంది గ్రామ సర్వతోముఖాభివృద్ధికి పాటుపడుతున్నారని చెప్పి దాదాపు అక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ సర్పంచుల దగ్గర నుంచి సెక్రటరీల దగ్గర నుంచి అందరూ అంటున్నారు. గ్రామాల్లో జరుగుతున్నటువంటి ఈ అభివృద్ధి కార్యక్రమాల గురించి మరియు ఇతర విషయాల గురించి జిల్లా పంచాయతీ అధికారి అయినటువంటి గండికోట రాజలక్ష్మి గారు మనతో ఉన్నారు. వారిని మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
ముఖ్యంగా ఈ గ్రామ పంచాయతీలకు సంబంధించి గతంలో కంటే ఈ మధ్య ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఫండ్స్ రిలీజ్ చేశారని, అక్కడ అభివృద్ధి కార్యక్రమాలకి బాగా దోహదపడుతుందని మా దృష్టికి వచ్చింది. ఈ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఫండ్స్ ఎంత ఎన్ని ఎన్ని కోట్లు రిలీజ్ చేశారు మేడం?
కడప జిల్లాలో ఉన్న గ్రామ పంచాయతీలు అన్నిటికీ కూడా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ గ్రాంట్ ఈ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఇరవై ఎనిమిది కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయలని ఇవ్వడం జరిగింది. అయితే ఆ ఇచ్చిన గ్రాంట్ నుంచి కూడా నియమ నిబంధనల ప్రకారం ఎంతైతే అన్టైడ్లోంచి కరెంటు బిల్లులు కట్టాలో, అలాగే ఎల్ఈడి లైట్లు కట్టాలో కట్టించడం జరిగింది. అట్లాగే గ్రీన్ అంబాసిడర్లకు కూడా శాలరీస్ ఇప్పించడం అనేది మొత్తంగా జరిగింది. వాళ్ళకి వచ్చిన గ్రాంట్లో మూడు కోట్ల అరవై ఐదు లక్షలు, అంటే ఇరవై ఎనిమిది కోట్ల డెబ్బై ఆరు లక్షలు గ్రాంట్ ఇస్తే మూడు కోట్ల అరవై ఐదు లక్షలు ఇక్కడ కన్సర్న్డ్ హెడ్స్ కూడా వాళ్ళు కట్టారు. నా మాటకు విలువ ఇచ్చి అందరి సర్పంచులు కూడా బాగానే సహకరించి ఆ అమౌ ఆ అమౌంట్ని చెల్లించడం జరిగింది. దా
అంటే ఈ మూడు కోట్ల రూపాయలు మళ్ళీ గవర్నమెంట్కే వచ్చిందన్నమాట.
ప్రభుత్వానికే, అంటే ప్రభుత్వం అంటే
డిస్క different type of విభాగాలకి కరెంటు బిల్లులు.
LED maintenance, అవును, కరెంటు బిల్లులు, పీడబ్ల్యూఎస్ స్కీమ్స్, అయితే గ్రామ పంచాయతీ నిర్వహణలో భాగంగా ఏదైతే వీధి దీపాలు వేస్తుందో దానికైనా కరెంటు బిల్లులు, అట్లాగే డ్రింకింగ్ వాటర్ సప్లైకైనా పీడబ్ల్యూ స్కీమ్కి సంబంధించిన ఎలక్ట్రికల్ బిల్లు చెల్లించారు. ఆ అది అలా చెల్లించడం అనేది నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే మాకు వచ్చిన డబ్బుల్ని మేమే వాడుకోవాలి, మాకేదో అప్పులు ఉన్నాయి అనకుండా నా మాటని గౌరవించి కట్టిన సర్పంచులందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఓకే మేడం, ఇప్పుడు జీవో నెంబర్ నైన్టీన్ గురించి మామూలుగా గతంలో ఈ సర్పంచ్లు నువ్వు రెండున్నర సంవత్సరం నేను రెండున్నర సంవత్సరం అనే ఒప్పందాలు చేసుకొని సర్పంచ్ విధానాన్ని కొనసాగించే వాళ్ళు కదా, దాని మీద మీరు వచ్చిన తర్వాత ఏమి యాక్షన్ తీసుకున్నారు?
అంటే ఇక్కడ గతంలో అయితే గనక అటువంటి విధి విధానాలు జరిగినాయి. గ్రామ పంచాయతీ సర్పంచి అనారోగ్య పరిస్థితిలో అశక్తుడైనప్పుడు, సర్పంచ్గా బాధ్యతలు నిర్వర్తించలేనప్పుడు, మూడు నెలల కాలం దాటినప్పుడు అది విధిగా కలెక్టర్ వారి ద్వారా మెడికల్ బోర్డుకి వెళ్ళి మెడికల్ బోర్డు రిఫర్ చేసి అతను అనారోగ్యంగా సర్పంచ్ పదవిని నిర్వర్తించలేడు, అతను not fit for ఆ పదవికి చేయలేడు అనే అశక్తుడు అని ఇచ్చినప్పుడు మాత్రమే నేను ఆ సర్పంచ్ అధికారాల్ని గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ ఎవరైతే ఉన్నారో వారికి ఆ ఏదైతే ఇన్ హెల్త్ పీరియడ్ ఉందో ఆ కాలంకి ఇవ్వడం జరుగుతుంది. ఆ విధానంలోనే నేను ఇవ్వడం అనేది చేస్తున్నాను. నా దగ్గరకు వచ్చిన ప్రతిపాదనలు సుమారుగా ఒక పది పన్నెండు దగ్గర దగ్గర వచ్చినాయి. అవన్నీ కూడా నేను పంపించడం జరిగింది.
మామూలుగా ఇప్పుడు మనకి వీటి వీటి వల్ల మనకి ఏమన్నా కొంచెం ఇబ్బంది ఉంటుందా మేడం గ్రామ పంచాయతీలకి?
ఇబ్బంది ఏమీ ఉండదండి. మన పంచాయతీరాజ్ చట్టంలో కొద్ది కాలం ఒకళ్ళు కొద్ది కాలం ఒకళ్ళు చేయడం అనేది లేదు, ఎక్కడ గ్రామ పంచాయతీ వ్యవస్థలో లేదు.
ఎక్కడా లేదు.
పంచాయతీరాజ్ చట్టంలో సర్పంచి ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుంచి పదవీ కాలం ఐదేళ్లు అయిపోయే వరకు అతనే గ్రామ పంచాయతీ సర్పంచ్గా బాధ్యత బాధ్యతలు నిర్వర్తించాలి.
సర్పంచ్గా కొనసాగాలి.
అతనే ఆ పంచాయతీకి వచ్చే లాభమైనా నష్టాన్నైనా భరిస్తూ గ్రామ ప్రజలకి పంచాయతీ నుంచి అన్ని రకాల సౌకర్యాల్ని అందించాల్సిన బాధ్యత అతనిదై ఉన్నది. కాబట్టి ఆ బాధ్యత అతను నెరవేర్చడం కోసమే నేను జీవో నెంబర్ నైన్టీన్నే ఫాలో అయ్యాను. గవర్నమెంట్ ఇచ్చింది దాన్నే ఫాలో అయ్యాను
ఓకే మేడం, ఇంకోటి మనకి గతంలో ఈ సర్పంచ్ ఎలక్షన్స్ లో మామూలుగా సర్పంచ్లు మామూలు వీళ్ళు ఎన్నికైతారు, మామూలుగా ఎలక్షన్స్ లేకుండా ఎన్నికయ్యారు కదా ఏకగ్రీవంగా.
ఏకగ్రీవంగా.
ఆ ఏకగ్రీవంగా ఎన్నికైనట్టే ఆ సర్పంచ్లకి మామూలుగా ఫిఫ్టీన్ ల్యాక్స్ ఎంతో గిఫ్ట్ మనీ ఇచ్చారు కదా, అదేమన్నా వచ్చినాయా? ఎంత ఎంతమందికి వచ్చింది? ఇంకా ఎంతమందికి రావాలి?
అది ఇన్ఫర్మేషన్ ప్రస్తుతం అయితే నా దగ్గర లేదండి. గిఫ్ట్ మనీ అంటే అది ఎన్నికలైన మరుక్షణంలోనే ఏకగ్రీవంగా ఎన్నికలైతే అప్పుడే వచ్చి ఉండాలి. వచ్చిందో లేదో, గత ప్రభుత్వం ఇచ్చిందో లేదో కూడా అనేది నేను గమనించాలి, చూడాలి.
ఓకే ఓకే
ఎందుకంటే అది ఏకగ్రీవంగా ఎన్నికైనప్పుడు ఇచ్చే బహుమతి, మరి అది అందుకున్నారా లేదా అనేది చూడాల్సి చూడాలి ఇంకా. అది గత
ఓకే మేడం, ఇంకోటి దాంతోపాటు మనకి ఈ మధ్య రేపు రీసెంట్ గా మహాశివరాత్రి ఉత్సవాలు వస్తున్నాయి కదా, ఆ మహాశివరాత్రి ఉత్సవాలకు సంబంధించి ఆ టెంపుల్స్ లో ఎక్కడైతే మనకు ఈ ఉత్సవాలు ఉంటాయో వారి శానిటేషన్స్ మీద ఏమేమి యాక్షన్ తీసుకుంటున్నారు?
నేను ఆ సంబంధించిన దేవాలయాలకి ఎన్నైతే కడప జిల్లాలో శివాలయాలు ఉన్నాయో, శివరాత్రి ఉత్సవాలు జరుగుతాయో, ఆ శివరాత్రి ఉత్సవానికి ఆ టెంపుల్కి వచ్చే భక్తుల సంఖ్యను బట్టి అక్కడ శానిటేషన్ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇప్పుడే ఆ పంచాయతీ సర్పంచులు, ఈవార్డీలు, డిఎల్పోలతో సమావేశం కండక్ట్ చేయడం జరిగింది. ఆ పంచాయతీలో ఎంతమంది వర్కర్లు, శానిటేషన్ వర్కర్లు ఉన్నారు, లేకపోతే ఎక్కడి నుంచి అయినా డెప్యుటేషన్ వేయడము, ఇటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ అంతా కూడా తయారు చేయడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా కొన్ని పంచాయతీలో ఆదాయం డెబ్బై వేలు యాభై వేలు ఉండడం జరిగింది. కొన్ని దేవాలయాల్లో రెండు కోట్ల ఆదాయం ఉన్నది కూడా ఉన్న దేవాలయాలు కూడా ఉన్నాయి. ఆ రెండు కోట్ల ఆదాయం ఉన్న దేవాలయం దగ్గర దేవాలయం వాళ్ళే ఒక యాభై డెబ్బై మందిని లేకపోతే వంద మందిని శానిటరీ వర్కర్ని పెట్టుకుంటే మా పంచాయతీ నుంచి కూడా దానికి తగ్గట్లుగా మా పంచాయతీలో ఉన్న ఒక ఇరవై ముప్పై మందిని మేము కూడా ఇచ్చి వాళ్ళు వీళ్ళు మిక్సప్ చేస్తూ మన పంచాయతీ సెక్రటరీలు అట్లాగే సచివాలయ సిబ్బంది మానిటరింగ్తో సెవెన్ పర్సెంట్ శానిటేషన్ చేయిస్తాను అన్ని దేవాలయాల్లో. ఆ గతంలో ఎలా జరిగిందో అనేది నాకు తెలియని విషయం. నేను ఆ నా స్థాయికి తగ్గట్లుగా చాలా బాగా శివరాత్రి ఉత్సవాల్లో శానిటేషన్ కార్యక్రమాల్ని హండ్రెడ్ పర్సెంట్ చేయగలుగుతున్నానని నేను చెప్తున్నాను.
ఓకే కానీ మేడం, ఇంకోటి, మనకి టోటల్ ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయి మన జిల్లాలో?
ఐదు వందల యాభై ఏడు గ్రామ
దీంట్లో మేజర్ ఎన్ని?
మేజర్ అంటే ఎనిమిది గ్రామ పంచాయతీలు.
ఎనిమిది గ్రామ పంచాయతీలు. ఓకే, మా ముఖ్యంగా ఈ మధ్య కాలంలో పిఆర్ వన్ యాప్ వచ్చింది కదా మేడం, దాని గురించి ఒకసారి వివరిస్తారు?
అంటే పిఆర్ వన్ యాప్ అంటే గ్రామ పంచాయతీలో చేసే శానిటేషన్కి సంబంధించి, అట్లాగే ఎస్డబ్ల్యూ ఎస్డబ్ల్యూపిసి అంటే చెత్త తీసుకుపోయి ఆ ఎస్డబ్ల్యూపిసిలో వేసి దాన్ని సెగ్రిగేషన్ చేసి వానపాములు వదిలి మనకి ఆ ఎరువును తయారు చేయాల్సిన బాధ్యత పంచాయతీ సెక్రటరీ మీద ఉన్నది. అంటే చెత్త అంటే అది వ్యర్థ పదార్థం కాదు, అది వ్యర్థాల నుంచి కూడా మనం సంపదను తయారు చేయొచ్చు చేసుకోవచ్చు అనేది ఆ మనం తెలియజేయడం జరిగింది. దీని మీద మనం లోకల్ ట్రైనింగ్ సెంటర్స్ లో ఇంకా ఎక్కువగా వాళ్ళకి అవగాహన కలిగించడం కూడా అతి త్వరలోనే ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేస్తున్నాము. ఇప్పుడే ఇది గత గత ప్రభుత్వం ఎస్డబ్ల్యూపీసీలు రన్ చేయలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక ఎస్డబ్ల్యూపీసీలు అన్ని కూడా అక్కడ ఉన్న పిచ్చ మొక్కల్ని కట్ చేయించడము అదంతా కూడా క్లియర్ చేయడం జరిగింది. అక్కడున్న నాడపెట్స్ రిపేర్లు, అట్లాగే రేకుల షెడ్లు పోవడము, ఆ అది చేయడము, అలాగే పైప్ లైన్ అక్కడ వాటర్ కూడా ఫెసిలిటీ ఉండాలి, వాటర్ ఫెసిలిటీ లేకపోతే వాటర్ ఫెసిలిటీ ఏర్పాటు చేయడం, ఒక్కొక్కటి లైన్లోకి తేవడం జరిగింది. ఇప్పటికీ అలా రిపేర్లు కానీ వర్కులు కానీ ఐదు వందల ముప్పై మూడు ఎస్డబ్ల్యూపీసీలు ఉంటే వాటిని ఫుల్లీ ఫంక్షనింగ్ అంటే ఫుల్గా రిపేర్లు చేసి అంతా ఒక కండిషన్లోకి మూడు వందల తొంభై మూడు ఎస్డబ్ల్యూపీసీలు తేవడం జరిగింది. అంటే పార్షియల్లీ వర్కింగ్ అంటే ఇంకా దాని యొక్క స్థితిగతులు పూర్తిగా రాలా. అలా మన దగ్గర నూట ముప్పై ఐదు గ్రామాల్లో ఉండడం జరిగింది. అసలు not functioning అంటే కంప్లీట్గా అసలు నాడపిట్స్ లేవు, ఆ కోర్టుల్లో ఉన్నది, ఆ ఫుల్గా రేకులు పోయినాయి, అటువంటి అయితే మన జిల్లాలో తొమ్మిది ఎస్డబ్ల్యూపిసిలు తొమ్మిది గ్రామాల్లో ఉండడం జరిగింది. ఇవి కూడా టేకప్ చేస్తాం. ముందు ఫుల్లీ ఫంక్షనింగ్ లో ఉన్నది hundred percent door to door collection జరిగి అక్కడ చెత్త నుండి సంపద తయారయ్యేటట్లుగా చేయడం జరుగుతుంది.
మేడం, ఇంకోటి, ఈ మ ఈ మధ్య కాలంలో మన గ్రామ పంచాయతీల్లో చాలా అవకతవకలు జరిగాయి. ముఖ్యంగా వేంపల్లిలో దాదాపు మూడు కోట్ల రూపాయలు సర్పంచ్కి సంబంధించి కానీ అక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ తినేశారని చెప్పి ఆ కొన్ని ఆరోపణలు వస్తున్నాయి కదా మేడం. అలాగా ఇంకా వేరే గ్రామ పంచాయతీల్లో ఏమేమి అవకతవకలు జరిగాయి ఒకసారి వివరిస్తారా? ఆల్రెడీ అలా ఎంక్వైరీ కూడా చేశారని చెప్పి తెలిసింది మాకు.
ఏదే అవును, అంటే గ్రామ పంచాయతీలో అవక అవకతవకలు జరిగినాయి, నిధుల దుర్వినియోగం జరిగింది అనే న్యూస్ రాగానే దాని మీద మనం విచారణ అధికారిని నియమించడం జరుగుద్ది. విచారణ అధికారి ఇచ్చిన రిపోర్ట్ మేరకు ఆ దాని మీద యాక్షన్ అనేది పెట్టడం జరుగుతుంది. దీని మీద అది వేంపల్లి పంచాయతీ వచ్చేసరికి అది గ్రేడ్ వన్ పంచాయతీ కాబట్టి పూర్తిగా పంచాయతీ సెక్రటరీ మీద ఆ పవర్స్ అండ్ ఫంక్షన్స్ ఎక్సర్సైజ్ చేసేది కమిషనర్ గారు కాబట్టి దాన్ని త్రూ కలెక్టర్ ద్వారా కమిషనర్ గారికి పంపడం జరుగుతుంది. అంటే పంచాయతీలో అవకతవకలు, నిధులు దుర్వినియోగం అంటే అది ఏదైతే వార్త వచ్చింది అంటే అది హండ్రెడ్ పర్సెంట్ కాదు అని అవునని చెప్పలేను. ఇక్కడ ఏంటంటే నెగ్లిజెన్సీ ఆఫ్ పంచాయతీ సెక్రటరీ. నేను ఎలా చేసినా పర్వాలేదులే అనుకుంటాడు. గ్రామ పంచాయతీ అవసరాల నిమిత్తంగా మోటార్లు రిపేర్ అవ్వచ్చు, లేకపోతే వివిధ పని పనులకు కానీ చెల్లింపులు చేసే విషయం అవ్వచ్చు, లేబర్ వర్క్ చేసిన లేబర్కి ఇచ్చే విధానం అయినా అవ్వచ్చు. ఏదైతే పేమెంట్స్ ఉన్నాయో దానికి సంబంధించిన ఓచర్లు తీసుకోవడం, పక్కాగా రికార్డు మెయింటైన్ చేయడం అనేది పంచాయతీ సెక్రటరీ యొక్క బాధ్యత. పంచాయతీ సెక్రటరీ రికార్డుని ప్రాపర్గా మెయింటైన్ చేయకపోవడం కూడా అది దుర్వినియోగంగా మనకి అగపడుతుంది. అందులో కొంతవరకు దుర్వినియోగం అవ్వచ్చు, ఆ రికార్డు నిర్వహణలో లోపం కూడా అవ్వచ్చు. అదంతా కూడా నిదానంగా తేలుతుంది. ముందు ఏదైతే ఆ ఎంక్వైరీ ఆఫీసర్ ఐడెంటిఫై చేశారో దాని మీదే ఫోకస్ చేసి యాక్షన్ తీసుకోవడము, షోకాజ్ నోటీస్ ఇవ్వడం ఇవన్నీ కూడా జరుగుతుంది. షోకాజ్ నోటీస్ ఇచ్చినాక అతనిచ్చిన రిప్లైస్ని బట్టి వాస్తవంగా ఎంతైతే మిస్అప్రాప్రియేషన్ జరిగిందనేది తీసుకుంటాము. నెక్స్ట్ నెక్స్ట్ దాని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం ఉంటుంది.
మొత్తం ఎన్ని గ్రామ పంచాయతీల మీద ఇట్లా విచారణ జరిగింది మేడం?
అంటే యాక్చువల్గా ఇప్పుడు వేంపల్లి ఒకటి నాకు రావడం జరిగింది, దానిదైతే పంపించాను. ఆ ఇంకా ఇంకా ఒకటి రెండు పంచాయతీల మీద ఎంక్వైరీ రిపోర్ట్స్ నాకు రావాల్సి ఉంది, ఇంకా రాలేదు.
ఎంక్వైరీ వాటి రెండు మూడు గ్రామ పంచాయతీల మీద ఇంకా ఎంక్వైరీ ఎంక్వైరీ చేస్తున్నారు.
ఉన్నది. అవునవును, జర రాలేదు.
ఓకే ఓకే మేడం, ఇప్పుడు మనకి ఈ గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి సెక్రటరీలకి, సిబ్బందికి ఈ అవకతవకల మీద మీరు ఇచ్చే సందేశం?
అంటే అసలు అవకతవకలకి తావివ్వకూడదు. గ్రామ పంచాయతీ రికార్డు నిర్వహణలో ఏదైనా తెలియని విషయాలుంటే మొదటి నుంచి చివరి వరకు చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నా. నేను ట్రైనింగ్ సెంటర్లో పాఠాలు ఏదైతే చెప్పానో చట్టం కానీ సెక్షన్స్ కానీ రూల్స్ కానీ వంద శాతం వాళ్ళకి అవగాహన కలిగించడానికి నేను సిద్ధంగా ఉన్నా. వాళ్ళు ఎప్పుడైనా సరే మేడం నాకు ఇది తెలియట్లా, నేను ఇది ఎలా చెయ్యాలి, ఎలా ఎంట్రీ చెయ్యాలి అంటే నేను ఎప్పుడు అవైలబుల్గానే ఉంటాను. వాళ్ళకి చక్కటి శిక్షణ ఇవ్వగలను, తెలియజేయగలను విధి విధానాలు. అతను ఒక పని చేయడంలో ఏదో ఎవరో అక్కడేదో చేశారు, లేకపోతే గతంలో ఇలా జరిగింది కాబట్టి ఇప్పుడు కూడా నేను ఇలా చేస్తాను అంటే కుదరదు. అంటే రూల్ is rule. ఏదైనా సరే ప్రతిదీ కూడా గ్రామ పంచాయతీ మీన్స్ సర్పంచి సెక్రటరీనే కాదు, ఏది చెయ్యాలన్నా గ్రామ పంచాయతీ ఆ విషయాన్ని పంచాయతీ సమావేశంలో పెట్టుకోవాలి. సమావేశంలో పెట్టుకోవాలంటే ముందుగానే ఆ విషయాలన్నీ ఎజెండాలో చేర్చి ఎజెండా నోటి సభ్యులందరికీ పంపించి సభ్యులందరినీ కూడా మీటింగ్ తేదీకి హాజరయ్యేటట్టు చూసి అటెండెన్స్ తీసుకుని ఆ అంశాల మీద చర్చించినాక ఒక గ్రామ పంచాయతీ అభివృద్ధి కార్యక్రమం అవ్వచ్చు, గ్రామ పంచాయతీ చేసే ఖర్చులు అవ్వచ్చు, ఏ విషయాన్నైనా సరే గ్రామ పంచాయతీ దృష్టిలో పెట్టి తీర్మానానికి లోబడి మాత్రమే పంచాయతీ సెక్రటరీ పని చేయవలసి ఉన్నది. కేవలం సర్పంచ్ చెప్పాడు, ఆడు చెప్పాడు, ఈడు చెప్పాడు అని చేస్తే అది చట్టసమ్మతం కాదు. గ్రామ పంచాయతీ తీర్మానం చేస్తే ఆ తీర్మానాన్ని అమలుపరచడం మాత్రమే పంచాయతీ సెక్రటరీ యొక్క బాధ్యత. ఆ బాధ్యత ఏంటి అంటే ఇక్కడ ఉన్న గత విధ విధానాల్లోనే ఇంకా సెక్రటరీలు మసులుతున్నారు. వాళ్ళకైతే నేను ఎప్పటికప్పుడు హెచ్చరికలు చెప్పడాలు అనేది చేస్తున్నాను. ఇప్పుడిప్పుడే నిదానంగా లైన్లో పడి మంచిగా చేస్తున్నారు.
Okay okay thank you madam, మీకు ఇచ్చిన విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు.
నమస్తే.
ఓకే, ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.